Operation సింధూర్తో India Pakistan మధ్య ఉద్రిక్తతలు పీక్స్ కి వెళ్లాయి. ఇప్పటికే Pakistan ఉగ్రవాదుల్ని చంపేసేందుకు ఆపరేషన్ సింధూర్ని ప్రయోగించింది ఇండియన్ ఆర్మీ. అయితే ఈ ఆపరేషన్ జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా ముగియక ముందే Pakistan దేశ ప్రజలకు కొత్త tension మొదలైంది. Pakistan దేశంలోని సియాల్కోట్ ప్రాంతంలో ఒకసారిగా సైరన్ వచ్చింది. అర్ధరాత్రి అందరూ పడుకున్న తర్వాత, అంటే దాదాపు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో Pakistan లోని సియాల్కోట్ ప్రాంతంలో సైరన్ సౌండ్ మోగింది. దీంతో అక్కడున్న ప్రజలు గజగజ వణికిపోయారు. సైరన్ రావటంతో పరుగులు కూడా తీశారు, అరుస్తూ పరుగులు పెట్టారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వాస్తవానికి సియాల్కోట్ ప్రాంతంలో ఈ సైరన్ వచ్చిందా లేక ఇతర ప్రాంతాల నుంచి వచ్చిందా అనేది కూడా క్లారిటీ లేదు. కానీ ప్రాథమికంగా సియాల్కోట్ నుండి అని నిర్ణయించారు. పాక్లో సియాల్కోట్లో ప్రస్తుత పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇది అర్ధరాత్రి ఒక్కసారిగా సియాల్కోట్లో సైరన్ మోత మోగటంతో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో అక్కడి ప్రజలు భయం గుప్పెట్లో బయటికి పరుగులు తీశారు. అయితే అసలు సైరన్ ఎందుకు మోగింది, ఎవరు కావాలనే మోగించారా లేదంటే ఏంటి, అసలు ఎక్కడి నుండి వచ్చింది అనే దానికి సంబంధించి కూడా క్లారిటీ లేకపోయినప్పటికీ కూడా ప్రాథమికంగా సియాల్కోట్ నుండి అని అనుకుంటున్నారు. అయితే నిన్న ఆపరేషన్ సింధూర్ని పాక్ పై ప్రయోగించింది భారత్. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఆర్మీ బదులు తీర్చుకుంది. ఈ నేపథ్యంలో సింధూర్ మరోసారి ప్రయోగిస్తుందేమో అన్న భయంలో పాక్ ఉంది. దీంతో పాక్ ప్రజలు భయంతో పరుగులు తీశారు. సైరన్ మోగిన వెంటనే ఒక్కసారిగా ఉరుకులు పరుగులు, ఎటు వెళ్లాలో తెలియని పరిస్థితి. సో పాక్ మొత్తం కూడా భయం గుప్పెట్లో గడుపుతోంది ప్రస్తుతం.